నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. అక్షరాలతో సాన్నిహిత్యం, పదాలపై పట్టు వ్యక్తిని సమాజంలో రాణింపచేస్తాయని ఎంఈఓ బి మల్యాద్రి వ్యాఖ్యానించారు. మంగళవారం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తెలుగు సబ్జెక్ట్ కాంప్లెక్స్ సమావేశంలో తెలుగు ఉపాధ్యాయుని ఆకవిటి సరోజన్ని నిర్వహించిన అష్టావధానం కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంటూ ఆలోచింపచేసింది. సందర్భంగా కాంప్లెక్స్ చైర్మన్ మరియు ఎంఈఓ మల్యాద్రి మాట్లాడుతూ అష్టావధానం విద్యార్థులలో మేధాశక్తి, ధారణ మరియు ఏకాగ్రతను పెంపొందిస్తాయన్నారు. పృచ్ఛకుల ప్రశ్నలు, అవధానిని సమాధానాలు ఆసక్తిని రేకెత్తిస్తూ తెలుగు భాష చతురకు చందనాలను అద్దాయన్నారు. నాటకీయ బోధనా పద్ధతిలో సాంస్కృతిక సంస్కృతులుగా మలచి కనుమరుగవుతున్న కళలను మేల్కొలుపుతూ తెలుగు భాషాభివృద్ధికి బాటలు వేస్తున్న సరోజ సాహిత్య సేవలను కొనియాడారు. సమావేశంలో ఉపాధ్యాయుల బోధన అనుభవాలు, తెలుగు సాహిత్య ప్రక్రియల వ్యాఖ్యలను విశేషాలను పంచుకుంటూ నైపుణ్యాలను అంచనా వేసుకున్నారు. క్రమంలో అర్ధవీడు, బేస్తవారిపేట మరియు ఖమ్మం మండలాల తెలుగు ఉపాధ్యాయులు కార్యదర్శి అంకిరెడ్డి, సిఆర్పి మురళీమోహన్, ఆర్పీలు why Srinivasulu, yes Srinivasulu, Venkateswarlu పాల్గొన్నారు.
ఉద్దేశం. ఏదేమైనా అందరూ దీంట్లో.
వీళ్ళంతా వేమన శతకంలో అయితే యాభై, అంతకుముందు ఒక యాభై పద్యాలు నేర్చుకున్నారు. అవధానం చేయాలి అంటే నేను వాళ్ళకి చెప్పింది ముఖ్యంగా మీరు కనీసం వంద పద్యాలు నేర్చుకుని ఉంటే మాత్రమే మీరు ఇక్కడ పృచ్ఛకులుగా కూర్చునే అవకాశం ఉంటుంది అని చెప్పిన వెంటనే వీళ్ళు పట్టుదలగా పదిహేను మంది నేర్చుకున్నారు. యాభై రెండు మంది ఉన్నారు మాకు ఆరు ఏడు ఎనిమిది తరగతుల విద్యార్థులు. అందులో పదిహేను మంది ముందుకొచ్చి వంద పద్యాలు నేర్చుకొని చాలా ఆసక్తిగా నేర్చుకున్నారు వాళ్ళు. వాళ్ళ ప్రతిభకి పట్టం కడుతున్నాం మనం ఈరోజు. వీళ్ళందరికీ అభినందనలు తెలియచేద్దాం. అవధానం అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ పద్యాన్ని కూడా వినిపిస్తారు. వ్యస్తాక్షరి. వ్యస్తాక్షరి, వ్యస్తము అంటే వేరు చేయబడిన, ఏదైనా పద్యం కావచ్చు, వచనం కావచ్చు, ఏదైనా సరే అందులో కొన్ని అక్షరాలను తీసుకొని అక్కడ ఒక అక్షరం అక్కడ ఒక అక్షరం ఇస్తారు. ఆ మొత్తం అక్షరాల్ని కలిపి అదే పద్యమో లేదా అది ఏమి వచనమో నేను చెప్పగలగాలి. ఇది వ్యస్తాక్షరికి. తర్వాత నిషిద్ధాక్షరి అని ఉంటుంది. అది అవధాని చెప్పేటప్పుడు పద్యంలో ఒక అక్షరాన్ని